శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. aadhan adhyatmika వీక్షకులందరికీ శుభాశిస్సులు. కార్తీక మాసంలో వచ్చే నాగుల చవితి రోజు ఎలాంటి పూజలు చేసుకుంటే మీ జాతకంలో ఉన్న రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, దేవతా సర్పాల శాపము ఇవన్నీ తొలగింపజేసుకొని ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా చక్కటి శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథిని నాగుల చవితి పర్వదినం అనే పేరుతో జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయం. 2025 సంవత్సరంలో అక్టోబర్ 25వ తేదీ నాగుల చవితి వచ్చింది. ఆ రోజు సర్పదోషాలు, సర్పశాపాలు, రాహుకేతు దోషాలు, కాలసర్పదోషాలు వీటన్నిటి నుంచి బయటపడటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన విధి విధానం ఏంటంటే నాగుల చవితి రోజు మహిళలందరూ పుట్ట దగ్గరకు వెళ్ళాలి. కేవలం మహిళలు మాత్రమే కాదు, పురుషులు కూడా పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్ట పూజ చేసుకోవచ్చు. పుట్ట పూజ నాగుల చవితి రోజు ఎలా చేయాలి? పుట్ట దగ్గరకు వెళ్ళగానే ముందుగా పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లు చల్లాలి. చాలామంది పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్టలో పాలు పోస్తారు, కానీ అలా చేయకూడదు. ముందుగా పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్ట మీద పసుపు కలిపిన నీళ్లు చల్లాలి. ఆ తర్వాత కొద్దిగా బియ్యపిండి, కొంచెం పసుపు, కొద్దిగా కుంకుమ కూడా పుట్ట మీద చల్లాలి. అలా చల్లిన తర్వాత పుట్ట చుట్టూతా పుష్పాలు అలంకరణ చెయ్యాలి. వీలైతే ముందుగానే పుట్ట దగ్గరకు వెళ్ళగానే పుట్ట దగ్గర బియ్యపిండితో ముగ్గు వేసి ఈ విధులు పాటించండి. ఆ తర్వాత పుట్ట చుట్టూ సువాసన కలిగిన పుష్పాలు ఉంచి అప్పుడు పుట్టలో ఆవు పాలు పోయాలి. పుట్ట దగ్గర చలిమిడి, చిమ్మిలి నైవేద్యం పెట్టాలి. వీటిలో ఏదైనా నైవేద్యం పెట్టచ్చు. చలిమిడి కానీ చిమ్మిలి కానీ నైవేద్యం పెట్టవచ్చు. పుట్టకళ్ళని ఉంటాయి, ఆ పుట్టకళ్ళు పుట్టలో వేయాలి. ఆ తర్వాత పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ నవనాగదేవతల పేర్లు చెప్పుకోవాలి. నాగుల చవితి రోజు ఖచ్చితంగా 9 నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరిగితే సర్పదోషాలు తొలగిపోతాయి, రాహుకేతు దోషాల నుంచి బయటపడవచ్చు. ఆ 9 నాగదేవతల పేర్లు ఏంటంటే అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధార్త్రరాష్ట్ర, తక్షక, కాళీయ. ఈ 9 నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరగండి. లేదా ఓం నవనాగదేవతాయై నమో నమః అనుకుంటూ పుట్ట చుట్టూ తిరగండి. ఈ ప్రత్యేకమైన విధి విధానంతో ప్రదక్షిణలు చేశాక ఆ పుట్ట మన్ను, అంటే పుట్ట దగ్గర ఉన్న మట్టి కుంకుమతో పాటు కలిపి నుదుటన కంఠభాగాన బొట్టులా ధరించి ఇంటికి రండి. నాగుల చవితి రోజు ఎవరూ కూడా వండిన పదార్థాలు తినకండి, పచ్చివి తినండి. కత్తి, చాకు లాంటివి ఎటువంటి పరిస్థితుల్లో ఉపయోగించకండి. అలా చేస్తే నాగదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొంతమందికి రాహుకేతు దోషాలు, రాహుకేతు శాపాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళందరూ Nagula Chavithi రోజు ఏం చేయాలంటే దేవాలయంలో ఉన్న జంట నాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళాలి. నవనాగ దేవతల అనుగ్రహం కలగాలంటే, కాలసర్పదోషాలు పోవాలంటే, నాగదోషాలు పోవాలంటే పుట్ట పూజ చేయాలి. ప్రత్యేకంగా రాహుకేతు దోషాలు రాశికి ఉంటూ ఉంటాయి. అలా రాహుకేతు దోషాలు మీ జన్మరాశిని బట్టి కానీ నామరాశిని బట్టి కానీ ఉన్నవాళ్ళు మాత్రం దేవాలయంలో ఉన్న జంటనాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళండి. ఆ జంటనాగుల విగ్రహాలకు ఆవు పాలు పొయ్యండి. ఆ తర్వాత నీళ్లతో కడగండి. జంటనాగుల విగ్రహాల మీద పసుపు కుంకుమలు చల్లండి. పత్తి తీసుకొని ఆ పత్తికి కొద్దిగా కుంకుమ రాసి పసుపు రాసి దాన్ని ఒక వస్త్రంలాగా భావించి ఆ పత్తితో చేసిన వస్త్రాన్ని జంటనాగుల విగ్రహాలకి అలంకరణలాగా పెట్టండి. ఆ జంటనాగుల విగ్రహాల దగ్గర మట్టి ప్రమిదలో నూనె పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి. సువాసన కలిగిన పుష్పాలు జంటనాగుల విగ్రహాల దగ్గర ఉంచండి. ఇలా చేసి జంటనాగుల విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకులో బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. దీనివల్ల మీ రాశి పరంగా ఉన్నటువంటి రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే Nagula Chavithi చాలా శక్తివంతమైన రోజు. అక్టోబర్ 25వ తేదీ శనివారం వచ్చింది. ఆ రోజు దేవాలయంలో ఉన్నటువంటి పుట్టల దగ్గర ఈ విధి విధానం పాటించండి. అలాగే దేవాలయంలో ఉన్నటువంటి జంటనాగుల దగ్గర, జంటనాగుల విగ్రహాల దగ్గర ఈ విధి విధానం పాటించండి. సంపూర్ణంగా కాలసర్పదోషాలు, నాగదోషాలు, సర్పశాపాలు, రాహుకేతు దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ అధిగమించండి. అలాగే కలియుగంలో వచ్చే బాధలు పోవటానికి, కలి దోషాలు, కలిపీడల వల్ల సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నా, జంటనాగుల విగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా Nagula Chavithi రోజు కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేహ కీర్తనం కలినాశనం అనే శ్లోకం చదువుకోండి. కలి బాధలు, కలిపీడలు అన్నీ తొలగిపోయి కలియుగంలో వచ్చే అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.